అందరికీ నమస్కారం అండి. నేను మీ Madhulatha. Welcome back to my channel Latha రియాలిటీకి స్వాగతం. ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాను కదండి, మనము తక్కువ పెట్టుబడితో ఇంటికాడ ఉండి పార్ట్ టైం జాబ్ లాగా ప్యాకింగ్ చేసుకోవచ్చు అని చెప్పినాను కదా. ఆ షాప్ దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. ప్రజెంట్ నేను మీకు ఈ ఇప్పుడు నా చేతిలో కనిపిస్తున్నాయి కదా, ఇవి ప్యాకింగ్ కవర్లు అన్నమాట. అట్లాగే ఈ ప్యాకింగ్ కవర్లతో పాటు మనకి రకరకాల సైజుల్లో కనిపిస్తాయి ప్యాకింగ్ కవర్లు. ఒక సైజు కాదు ఫ్రెండ్స్, రకరకాల సైజులు అన్నమాట. చిన్నవి, పెద్దవి, ఇలా సైజులు దొరుకుతాయి. దాంతో పాటు మనం ఇట్లాగా ఒరుగుల్లాగా చేసుకోవచ్చు, ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఈ ఒరుగుల్ని కూడా మనం ప్యాకింగ్ చేసుకోవాలంటే ముడి సరుకు కావాలి కదా ఫ్రెండ్స్. ఈ మార్తో రకరకాలుగా ఉంటాయి. ఇవి కేజీల లెక్కన దొరుకుతాయి మనకి. కేజీ వచ్చేసి అరవై రూపాయలు, నలభై రూపాయలు, ఒక్కొక్క క్వాంటిటీని బట్టి ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇలా కూడా దొరుకుతాయి. ఇలా కూడా మనము ప్యాకింగ్ చేసుకొని మన చుట్టుపక్కల ఉన్న అంగిళ్ళకి వేసుకోవచ్చు. దాంతో పాటు ఇట్లా ఫైవ్ రూపీస్ అట్టలు ఉంటాయి. ఈ ఫైవ్ రూపీస్ అట్టలు కూడా కేజీ తొంభై రూపాయలు చొప్పున దొరుకుతాయి ఫ్రెండ్స్. అట్లాగే ఒక్క ఐటెం కాదు, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఏ ఐటమ్స్ అయినా మనం తక్కువ పెట్టుబడితో, మనం చాలా తక్కువ పెట్టుబడితో నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు ఇంత మాత్రం పెట్టుబడితో సీలింగ్ చేసి మన పక్కన చుట్టుపక్కల ఉన్న షాపులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ షాపులకి వేయొచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, ఓకేనా? మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. ఇవి బ్యాట్లు, ఇవి వచ్చి బ్యాట్స్, చక్రాలు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, స్నాక్స్ ఐటమ్స్ చూపిస్తాను చూడండి మీకు.